హాయ్ అండి, మీకు ఈరోజు మామిడికాయ చట్నీ పచ్చడి, నిలవ పచ్చడి పక్కా కొలతలతో చూపిస్తాండి. ఇవైతే ఇలా మామిడికాయ ముక్కలు కొట్టించుకొని వచ్చిన తర్వాత క్లీన్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి జీలకర్ర లైట్గా వేయించుకోవాలండి. నూట యాభై గ్రాముల జీలకర్ర, వంద గ్రాములు నూట యాభై గ్రాముల మెంతులు, ఇవి కూడా దూరగా వేయించుకోవాలి. తక్కువ వేయించుకోవాలండి, మరీ నల్లగా వేయించుకోవద్దు. ఇవి వచ్చేసి అర కేజీ ఎల్లిపాయలండి. ఒక అర కేజీ ఎల్లిపాయలు అయితే నేను పేస్ట్ చేస్తా. తర్వాత ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాముల దాకా మళ్ళీ ముట్టి ఎల్లిపాయలు పోయడానికండి. పోస్తే అవి కూడా మనకి ఆవకాయలో ఊరుతాయి, మంచిగా పచ్చళ్ళలో ఊరి చాలా టేస్ట్ అనిపిస్తాయి అన్నమాట. మేమైతే అలాగే వేస్తాం. అయితే మేము పచ్చి నూనె వేస్తామండి పచ్చళ్ళలో. కొంచెం నూనె మాత్రం తాలింపు కోసమని కొంచెం నూనె వేడి చేసి, బాగా వేడి చేయొద్దు, లైట్గా వేడి చేసి ఇలా మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి తాలింపులాగా చేసుకోవాలన్నమాట. తక్కువ వేడిలో వేసుకోవాలి. ఇందులోనే మనం ఎల్లిపాయలు వేసుకోవాలనుకునే, అంటే పేస్ట్ చేసే ఎల్లిపాయలు కాకుండా ఇంకా కొన్ని ఎల్లిపాయలు అన్నా కదా, ఆ ఎల్లిపాయలు కూడా అలా వేసుకోవాలి. అవి బాగా చల్లారాలి. ఈలోపు అది చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేను ముక్కలు కొలుచుకుంటున్నా. మనకి మెయిన్ కావాల్సింది ఇదే అండి. చాలామంది కొత్త వాళ్ళకు కూడా అర్థం కానిది ఇదే. పచ్చడి పెట్టాలంటే కారం ఎంత పోయాలి, ఉప్పు ఎంత పోయాలని చాలామందికి అర్థం కాదు కొత్త వాళ్ళకి. ఇప్పుడు చూడండి, నాలుగు కేజీలు, ఒకవేళ నాలుగు డబ్బాల ముక్కలు అయినాయి అనుకోండి, ఒక డబ్బా మనం కారం, ఒక డబ్బా డబ్బా కన్నా ముప్పావు ముప్పావు డబ్బా ఉప్పు పోసుకోవాలన్నమాట. అంటే కేజీకి పావు కేజీ. ఇప్పుడు ఇక్కడ నాలుగు డబ్బాల ముక్కలైనాయి, ఇంకెక్కువ అయినాయండి. ఒక పావు తక్కువ ఇంకొక డబ్బా అయిందనమాట. అంటే పావు తక్కువ ఐదు డబ్బాలు అయినాయి మొత్తం. అర్థమైందా మీకు? అయితే నేనేం చేసిన అంటే రెండున్నర ఒక దాంట్లో, రెండున్నర ఒక దాంట్లో పోసుకున్నా, ఈజీగా ఉండడం కోసం. ఓకేనా? రెండున్నర ఒక దాంట్లో, రెండున్నర ఒక దాంట్లో కదా. ఇప్పుడు మనకి నాలుగే అనుకోండి, మీరు కావాలంటే ఒకవేళ నాలుగే అనుకోండి, నాలుగు అయితే మనం ఒక డబ్బా వరకు కారం పోసుకోవాలి. అయితే నేనేం చేసిన అంటే పట్టించిన కారం, అంటే పచ్చడి కోసం పట్టించిన కారమేనండి, తర్వాత చెప్తా. ఇప్పుడు జుక్కడు చూడండి, ఆవపిండి, మెంతుపిండి, జీలకర్ర జీలకర్ర పొడి అన్నీ మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకొని ఆ ఆవాలు మాత్రం పావు కేజీ అండి. మేమైతే ఆవపిండి ఎక్కువ పోస్తాం. ఇది వచ్చేసి ఎల్లిపాయ పేస్ట్ అర కేజీ, అర కేజీ ఎల్లిపాయలు పేస్ట్ చేసి పట్టించాలి ముక్కలకు బాగా. అయితే కారం ఇప్పుడు చెప్తున్నాను చూడండి. కారం ఏంటంటే త్రీ మ్యాంగో కారం హాఫ్ కేజీ వేస్తున్నా. మనం పట్టించిన అంటే పచ్చడి కోసం పట్టించిన కారం ఉంది కదా, అది హాఫ్ కేజీ, అంటే కేజీ. మీకు డబ్బాతో కొలుచుకున్న అదే లెక్క వస్తుంది. ఒకవేళ నాలుగు కేజీల ముక్కలు అనుకోండి, కేజీ లెక్క అయినా అదే లెక్క వస్తుంది. ఇప్పుడు నేను సగం సగం అంటే ఈజీగా ఉండడం కోసం ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని హాఫ్ హాఫ్ చేసి అన్నీ హాఫ్ హాఫ్, ఇందులో హాఫ్ అందులో హాఫ్ వేసి కలుపుతున్నాను అనమాట. ఫస్ట్ ఇవి పట్టించుకోవాలండి. పట్టించడం వల్ల కొంచెం నూనె వేసి వేసి పట్టించడం వల్ల ముక్క అనేది కరుకు వస్తుంది అనమాట, మెత్తబడదు. మేము పచ్చి ఆయిల్ ఎందుకు పోస్తామంటే పచ్చడి అనేది ఇప్పుడు చూడండి, మా ఇంట్లో పోయిన సంవత్సరం పచ్చడి ఉంది, ఎర్రగా అట్లనే ఉందన్నమాట. పచ్చడి అనేది నల్లబడదు, చాలా బాగుంటుంది. ఇంకా మొన్న మీకు చిన్న పచ్చడి చూపించిన కదా, అది లండన్ దాకా పోయిందండి. మా పాపకు కూడా పంపించినాం కొంచెం. సూపర్ ఉందమ్మా అన్నది పొద్దున్నే ఫోన్ చేసి, చాలా బాగుందమ్మా పచ్చడి అని అన్నదనమాట. బాగుంటుందండి పచ్చడి. మనం ఇలా కనుక పచ్చడి పెట్టుకుంటే పాతకాలంలో పచ్చడి ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇన్స్టెంట్ పచ్చడి, అల్లం పేస్ట్ ఎవరు వేయట్లేదండి. అల్లం సారీ అల్లం పేస్ట్ కాదు, ఎల్లిపాయలు పేస్ట్ చేసి వేయట్లేదు, ఉట్టి ఎల్లిపాయలు పోస్తుర్రు. అలా పోయడం వల్ల టేస్ట్ రాదనమాట. పాతకాలం పచ్చడిలాగా అస్సలు ఉండదు. ఇప్పుడు చూడండి, నేను ఇందులో సగం అందులో సగం పోసుకుంటున్నాను అనమాట, ఈజీగా ఉండడం కోసం. ఇప్పుడు మీకు కావాల్సిన నూనె పోసుకోండి, అదైతే మీ ఇష్టం. ఇంకా ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఇందులోనే తాలింపు చేసిన ఆయిల్ కూడా చల్లారిందండి, అది కూడా వేస్తా. అయితే లాస్ట్లో ఏమైందంటే స్పేస్ లేదని చెప్పి వీడియో ఆఫ్ అయిపోయిందండి. ఇంతేనండి, ఈజీనే, ఏం లేదు. కొత్త వాళ్ళు కూడా పక్కా కొలతలతో ఒక్క కారం ఉప్పు ఎంత వేయాలో తెలవాలి. ఇప్పుడు నేను నాలుగు డబ్బాల కారానికి రెండు డబ్బాలు మాత్రమే ఉప్పు వేసిన, ఓకేనా. ముప్పావు మూడు డబ్బాల వరకు వేసుకోవచ్చు, కానీ ఉప్పు మాత్రం జాగ్రత్తగా వేసుకోవాలి. ఉప్పు సమానంగా వేసుకుంటే మాత్రం ఉప్పు ఎక్కువైద్ది, ఓకేనా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.